హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి please please please. Good evening అందరికీ అయితే. ఇంకా ఇప్పుడైతే పిల్లలకైతే ఇంకా నిన్నైతే బుక్స్ తీసుకున్నాం అని చెప్పాను కదా ఇంకా మార్నింగ్ వీడియోలో. సో ఇప్పుడైతే ఆ బుక్స్ తీసుకున్నాము. ఇంకా వాటికైతే ఇంకా అట్లా రోల్స్ అయితే రెండు చెరుకోటి రోల్స్ అయితే తీసుకొచ్చాము. సో వాటికైతే ఇంకా ఈరోజు పుస్తకాలకి ఇంకా అట్లా రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా అట్లా వేసేసి ఇంకా మార్నింగ్ అయితే స్కూల్కి అయితే పంపించేస్తాను. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్న బుక్స్ అయితే ఇప్పటికైతే కుదిరింది. ఎందుకంటే మా దీక్షిత్ బాబుని ఫస్ట్ క్లాస్లో వేయించాము. వాడి స్టడీని బట్టి బుక్స్ కొనాలా లేదా అన్నట్టుగా లేట్ అయిందనమాట. అందుకనే స్లాబ్ తీసుకోలేక అది ఎప్పుడో తీసుకునే వాళ్ళమే. వాడి స్టడీ మంచిగా ఉంటే రన్ చేస్తా అన్నారు ఫస్ట్ క్లాస్లో. సో ఒక 2 week 2-3 weeks అయితే చూశారు వాడి స్టడీ ఎట్లా ఉందో, ఫస్ట్ క్లాస్ లాగగలడా లేదా అన్నట్టుగా అయితే సార్ ఉండమన్నారనమాట ప్రిన్సిపాల్. వాడి స్టడీ ఎట్లా ఉందో ఏంటనేసి చూసి కొంచెం పర్లేదు బాగానే ఉంది లాగగలడు అన్నారు. అందుకనేసి ఇప్పుడు నిన్నైతే బుక్స్ తీసుకున్నాము. సో అందుకనేసి ఇంక ఈరోజు ఆ పుస్తకాలకైతే అట్లయితే వేస్తున్నాను. ఇంకా మా బుడ్డోడు కూడా బుక్స్ అయితే తీసేసుకున్నాము. వాడు రాస్తాడో లేదో ఫస్ట్ టైం కదా, సో నేర్పిస్తూ ఉండాలి. సో వాడి కోసం ఇంక వాడు కూడా బుక్స్ అయితే తీసుకున్నాము. ఈ రోజు అయితే ఇంకా ఈవినింగ్ అయితే బుక్స్ పని మీద అయితే మాత్రమే ఉన్నాము. బుక్స్ అట్లయితే వేస్తున్నాము. ఈ వ్లాగ్ మాత్రమే ఉంటుంది, మొత్తం అదే వేరే వ్లాగ్ అయితే ఉండదు ఇందులో. ఓన్లీ బుక్స్ సంబంధించిన వ్లాగ్ మాత్రమే తీస్తున్నాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. అంతే రాయి. ఇవి పెద్దగా ఇవ్వు, నేను ఎంత ఇమ్మన్నా పెద్దగా ఇవ్వు. చూడు ఎంత ఒత్తిచ్చాను అంత ఇవ్వాలి. రెండు చూడు నీట్గా రాలా, లైన్గా రాయి, వంకరగా వస్తున్నాయి. సో బుక్స్ అయితే ఇంకా అట్లయితే వేస్తున్నాను. ఇంకా ఈ చిన్నోడు బుక్స్ అనమాట. ఇంకవైతే చిన్నోడు బుక్స్. ఇంక ఈ రెండో రోల్. ఏ తీమాకు లలిత రాయి రాయ్. బ్లాక్ లైన్లోనే రాయి నీట్గా అది. సో ఇంకా అట్లయితే ఇంకా వేయడానికి అయితే ఇంకా తీసుకొని వచ్చాను. ఇంకా అక్కడ అయితే చిన్నోడి అనమాట. ఏం చేస్తున్నావురా? తినే పడుతున్నావా? సరే రాయ్. నువ్వు ఈయనేమో హోంవర్క్ రాస్తున్నాడు ఇలా ఆదివారం అని. ఆదివారం అని ఇంకా ఇవాళ రాస్తున్నారు, నిన్నైతే రాయలేదు. రాయి నాన్న. వాళ్ళు నేర్చుకుంటున్నాడు అనమాట.
సో హిందీ ఆలైతే నేర్చుకుంటున్నాడు దీక్షిత్. నీట్గా రాయి నాన్న. బ్లాక్ లైన్ రాయి, పైకి వెళ్తుంది చూడు ఒకటి. బ్లాక్ లైన్ రాయాలి, గీత పైకి ఇచ్చు. నువ్వేటి పిన్నులు పడుతున్నావా? అబ్బా అబ్బో. సో ఇంకా చిన్నోడు అయితే ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా దీక్షిత్ అయితే ఇంకా హోంవర్క్ రాస్తున్నాడుగా, తర్వాత అయితే ఇంకా వాడి అయితే వేస్తాను. వాడు ఇంకా సెల్ఫ్లో ఉన్నాయి, తర్వాత అయితే తీసుకొని వస్తాను. ఇప్పుడైతే చిన్నోడు అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా అట్లయితే ఇటొచ్చి ఇటొచ్చి ఏ పిల్లల బాక్స్ కూడా ఇటు. అమ్మ తాత, అమ్మ తాత, తాత, అమ్మ తాత. ఇక్కడేమో ఇంకా అట్లయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా చిన్న బాబుకి అయితే ఇంకా బ్రౌన్ కలర్ అయితే తీసుకొని వచ్చాను. సో పెద్ద బాబుకి అయితే కొంచెం ఆరెంజ్ కలర్ చూసారా రోలు, సో అదైతే పెద్దోడికి తెచ్చాను. ఎందుకంటే ఇంకిద్దరు అయితే ఒకే కలర్ అయితే ఇంకా బుక్స్ నాది నాది అంటారు, పేర్లు ఉంటాయి కాకపోయినా ఇదే నాదని మా చిన్నోడు అంటాడు అనమాట. ఇంకా వాడి కోసమని కొంచెం చెరుకు కలర్ అయితే తీసుకొని వచ్చాను. సో అట్లయితే ఫస్ట్ అయితే పెద్ద బాబు ఎలాగో ఇంకా హోంవర్క్ రాస్తున్నాడు కదా అనేసి ఫస్ట్ చిన్న బాబుకి వేస్తున్నాను. సో వాడు బుక్స్ తర్వాత వేయి మమ్మీ అని అన్నాడు అనమాట. సో నా హోంవర్క్ అంతా అయిపోయినాక వేయి మమ్మీ అన్నాడు వాడైతే, అందుకనేసి తర్వాత వేస్తాను అని చెప్పాను ఇంకా ఆడికి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా చిన్నోడు వేస్తున్నాను. ఇంక ఇప్పుడు ఆడ అంత అవసరం లేదు. సో మా ఇప్పుడే కదా ఈ సంవత్సరమే ఫస్ట్ జాయిన్ చేసింది అనమాట చిన్న బాబునైతే. సో కొంచెం అలవాటు అవ్వాలి వాడు రాయడానికైనా, కొంచెం టైం పడుతుంది వాడు రాయడానికి బుక్ నోట్స్లో. అందుకనేసి సర్లే ఏదో ఎప్పుడైనా వేయాల్సిందే అనేసి ఇంకా వేసేస్తున్నాను. సో వాడు హోంవర్క్ అయితే కొంచెం కొంచెం ముందైతే రాయించాను. ఇంకా తర్వాత రాసి నాన్న ఇంకా తమ్ముడికి అట్టలేస్తానని చెప్పానన్నమాట. ఇంకా మా వారైతే భోజనానికి వచ్చేసి ఇంకా 3:30, 2:30కి అట్లాగా వచ్చారు. ఇంకా ఈరోజు సండే కాబట్టి ఇంకా వేసేస్తున్నాను. నిన్న సాటర్డే తీసుకున్నాను బుక్స్ అయితే, ఈరోజు సండే వేయొచ్చులే ఈవినింగ్, ఇంకా పని అంతా అయిపోయినాక అనేసి ఇంకా ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట. 2:30 3 అవుతుంది, 3 అవుతుంది అనమాట టైం అయితే ఇంక ఇప్పుడు. అందుకని ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇంకా ఇంట్లో పని కూడా మ్యాక్సిమం లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసినాకైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బుక్స్కి అట్లా వేయడం అంటే.
ఇంకా ఒకటైతే వేసాను, ఒక నోట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ డైరీ అయితే వేసాను అనమాట. ఇంకా చిన్నోడికి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా లాగేద్దామనేసి కొంచెం ఫాస్ట్గానే వేస్తున్నాను. సో నాకైతే నీట్గా ఉండాలండి. నీట్గా అంటే కొంచెం చిందరవందరగా వేసామంటే ఇంకా అట్లాగే ఉండాలి, అట్ట అనేది చిరగదు. కాకపోతే చిన్నపిల్లల కదా చింపేస్తూ ఉంటారు. అంటే నాకంటే వేసింది వేసినట్టే అట్లాగే చెక్కు చెదరకుండా ఉండాలని కొంచెం గట్టిగానే వేస్తూ ఉంటాను. చూద్దాం మా వాళ్ళు ఎంతవరకు ఉంచుతారో అట్లో. ఇంకా సెకండ్ నోట్స్ అనమాట. ఫస్ట్ ఏమో చిన్న డైరీ వేసాను, ఫస్ట్ డైరీ వేసానమాట. ఇంకా నెక్స్ట్ నోట్ బుక్స్ అయితే మా చిన్నోడికి 4 నోట్ బుక్స్ అయితే ఇచ్చారు. మిగతా అన్నీ టెక్స్ట్ బుక్లు అనమాట. ఇంకా రైమ్స్ బుక్స్ ఇవన్నీ మీకు తెలియదేముంది. సో ఫస్ట్ అయితే నోట్ బుక్స్లు 4 కదా, తక్కువ ఉన్నాయి మా చిన్న బాబుకి అయితే. సో అందుకనేసి వాడి కొంచెం కంప్లీట్ చేసేద్దామనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు సండే ఇంకా కర్రీ, ఇంకా ఫిష్ కర్రీ చేశాను. ఆల్రెడీ పెట్టానన్నమాట. ఇంకా వీడియో అనేది అప్లోడ్ చేశాను. వీడియో మాత్రం తప్పకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫిష్ కర్రీ పెట్టాను. ఇంకా మార్నింగ్ బ్లాగ్ అయితే సండే ఇంకా ఫిష్ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా తినేసి ఇంకా పిల్లలకి పెట్టి తినేసి ఇంకా అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా నిన్నైతే బంగాళదుంపలు ఎట్లాగో కర్రీ చేశాను అనమాట. అసలు గుర్తే లేదు బాబోయ్ నాకైతే. సో ఇది ఫ్రెండ్స్, ఇంక ఈరోజు బిజీ బిజీ సండే ఖాళీ దొరికిద్దేమో అనుకుంటాం కానీ అస్సలు సండే మాత్రం ఖాళీ ఉండదండి. మిగతా రోజుల్లో ఖాళీ దొరికిద్దేమో కానీ సండే మాత్రం అస్సలు అస్సలు ఖాళీ ఉండదు. ఏం చేద్దామని ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది పని అయితే. సో సెకండ్ నోట్స్ అయితే వేసేసాను, అదే ఫస్ట్ నోట్స్ అయితే వేసాను, అక్కడ డైరీ అనమాట. పెద్ద బాబు అయితే ఇంకా హోంవర్క్ అయితే చేస్తున్నాడు. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా చిన్న బాబు ఇంకొంచెం టైం పడుతుంది, మొత్తం లాగైతే షూట్ చేయలేను ప్రస్తుతానికైతే. ఒక నోట్ బుక్ ఒక డైరీ వేసాను, ఇంకా మిగతావి కూడా వేసి చూపిస్తాను మీకైతే ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇదిగోండి, ఇంకా చిన్న బాబు అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఒక 4 అయితే నోట్స్లు, ఇంకా మిగతా అన్ని టెక్స్ట్ బుక్లో, ఒక డైరీ. ఇంకా వాడు నోట్స్లు అనేసి ఇంకా దగ్గరే కూర్చున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడైతే చూడండి, ఫస్ట్ అయితే పేపర్కి అయితే ఇంకా పిన్నులు కొడుతూ ఉన్నాడు, ఆడుకున్నాడు.
అయిపోయింది పక్కన
అన్న పక్క జరుగు లోహిత్, లోహిత్ అన్న పక్క జరుగు.
పక్కన ఉంది చూడు.
సో ఇంకా అట్లయితే ఇంకా వేసాను కదా, ఇంక ఇప్పుడైతే పిన్నులు కొట్టేసి స్టిక్కర్స్ అంటించేస్తే ఇంకా అయిపోతుంది. సో చిన్న బాబు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఇంకా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ వర్క్ కూడా ఉంది, ఇంక ఈవినింగ్ పని కూడా చేసుకోవాలన్నమాట. సో ఆల్రెడీ ఇంకా అంటే ఫస్ట్ పిన్నులు అయితే మధ్యాహ్నం వెళ్ళి ఇంకా రోల్స్ లంచ్ అయితే చేసి ఇంకా అట్లకే రోల్స్ ఇంకా స్టిక్కర్స్ అయితే తీసుకుని వచ్చాము. ఇంకా రాగానే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా భోజనం చేసి పడుకొని ఉన్నాడు. ఇంకా ఆయన వెళ్తాడు, ఆ సండే కూడా ఇంకా పని ఉందన్నమాట. సో అందుకనేసి తర్వాత వెళ్తానని అనేసి చెప్పాడనమాట. ఇంకా అందుకనేసి ఇంక నేను బుక్స్ అయితే అట్లా వేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే ఇంకా ఎట్లా చేసుకున్నాను, ఫాస్ట్గా అయితే చేసుకుంటాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
సో చాలామంది ఈ పాటికి తీసుకున్నారండి, వాళ్ళ క్లాస్మేట్ వాళ్ళు మొత్తం అందరూ తీసుకున్నారు. ఇంకా మా పెద్దోడు కొంచెం లేట్గా తీసుకోవాల్సి వచ్చింది. చెప్పాను కదా ఆల్రెడీ స్టార్టింగ్లో అయితే చెప్పాను మీకైతే ఎందుకు లేట్గా తీసుకోవాల్సి వచ్చింది అనేది. సో వాడి స్టడీని బట్టి ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసాము. ఎందుకు 6 ఇయర్స్ వచ్చినాయి అనేసి ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేశాను. వాడి స్టడీ బాగుంటేనే ఉంచుతానన్నారు, లేకపోతే వెనకేస్తానన్నారనమాట. ఒక 1 మంత్ అయితే చూశారు. 1 మంత్ తర్వాత అయితే బుక్స్ తీసుకోమన్నారనమాట. వాడి స్టడీ అంతా కొంచెం పర్వాలేదండి, కొంచెం రైటింగ్ అయితే మీరు చూసుకుంటే సరిపోతుంది అని చెప్పారనమాట. సో నెల తర్వాత పర్లేదండి ఫస్ట్ క్లాస్లో రాగలడు అని చెప్తే ఇంకా అలా అందుకని లేట్ అయింది బుక్స్ తీసుకుంటాకి, లేకపోతే ఎప్పుడో తీసుకునేవాళ్ళం అనమాట. ఇంకా జూన్లోనే తీసుకునేవాళ్ళమే. సో పిన్నులు కొడుతుంటే మా చిన్నోడు చూడండి చక్కగా అయితే కూర్చొని చక్కగా చూస్తున్నాడు అనమాట. ఇంకా వాడి బుక్స్ కదా, ఇంకా చదివేది ఉండదు పెట్టేది ఉండదు వాడు, కానీ హడావుడి ఎక్కువ అనమాట మా చిన్నోడు నాలాగా. సో వాడి బుక్స్ మాత్రం కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇక తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇంకా చిన్న పెద్ద బాబు బుక్స్ అయితే కింద ఉన్నాయి. ఓన్లీ పెద్ద బాబు బుక్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వాడైతే హోంవర్క్ రాస్తున్నాడు పక్కన. మా చిన్నాడు చూడండి, అబ్బాబ్బాబ్బా. సో ఓకే ఫ్రెండ్స్, ఈ అయితంగానే మా పెద్ద బాబు అయితే బుక్స్ స్టార్ట్ చేస్తాను. చిన్నోడైతే కంప్లీట్ చేసుకున్నాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ బుక్స్ అయితే ఇంకా అట్లా వేసేసి స్టిక్కర్స్ అంటించేపాటికి ఒక పావు గంట అయితే పట్టింది. పావు గంట 10 నిమిషాల పైన పట్టింది చిన్నోడు బుక్స్ చేయడానికి. సో వాడి మాత్రం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా వాడి అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే పెద్దోడి అయితే వేస్తున్నాను అనమాట. పెద్దోడి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంక ఇవన్నీ పెద్ద పిల్లోడి బుక్స్ అనమాట. సో వాడైతే హోంవర్క్ ఇంకా అవ్వలేదండి. సో స్లోగా అయితే నీట్గా రాయమన్నా, లేట్ అయితే లేట్ అయింది కానీ నీట్గా అయితే రాయమని చెప్పాను. ఇంకా ఇవేనండి పెద్దబాబు బుక్స్ అయితే. ఇంకా ఈ బాక్స్లో ఉన్నాయి టెక్స్ట్ బుక్లు, 5 టెక్స్ట్ బుక్లు అయితే ఉన్నాయి. వర్క్ బుక్లు, ఇంకా ప్రాక్టీస్ బుక్లు ఇవన్నీ ఉన్నాయి టెక్స్ట్ బుక్లు ఇవి మాత్రం.
సో ఈ బుక్స్ అన్ని ఒక గంట అయితే పడుతుందండి ఇంకా మా పెద్ద బాబు వేయటానికి.
ఇంకా కింద కూడా ఇంకా టెక్స్ట్ బుక్లు ఉన్నాయండి ఇంకా బాక్స్లో.
సో వాడి అయితే ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా వీడికి ఒక గంట తర్వాత అయితే ఇంక వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఇంకా ఈరోజు ఇదే పని సరిపోయిందనమాట. పెద్ద బాబుకి అయితే ఇంకా బ్రౌన్ కలర్ అదే ఆరెంజ్ కలర్ అయితే తీసుకుని వచ్చాను. చిన్న బాబుకి వేరే కలర్ అనమాట. సో రేపటి నుంచి అయితే ఇంకా బుక్స్ పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే పంపిస్తాను. ఎందుకంటే ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది. సో అందుకనేసి ఇంకా రేపటి నుంచి అయితే బుక్స్ పెట్టి పంపించేస్తాను. ఇంకా యూనిఫామ్ అనేది ఇంకా కుట్టలేదండి. కుట్టినాకైతే వీడియో తీసి కంపల్సరీగా అయితే పెడతాను మీకైతే. సో వాడి అయితే చూడండి, ఇంకా ఈ కలర్ అయితే బాగుంటుంది అనేసి అనుకున్నాను. ఆల్రెడీ లోహిత్కి అంటే చిన్నబాబుకి ముందు బ్రౌన్ కలర్ వేశాను కదా. సో అది లాస్ట్ ఇయర్ కొంచెం మిగిలితే ఫస్ట్ ఒక 2 నోట్స్లకి అయితే సరిపోద్ది అనేసి ఫస్ట్ వేసాను. లాస్ట్ ఇయర్కి దీక్షిత్ బాబుకి ఇంకా అదే కలర్ తీసుకున్నాము. సో అందుకనేసి ఒక 2 నోట్స్లకి సరిపోద్దండి ఇంకా లోహిత్కి వేసామన్నమాట. ఇంకా ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఇంకా చిన్న బాబు అయితే అదే పెద్ద బాబు అయితే స్టార్ట్ చేసేసాను. మొత్తం కంప్లీట్ అయినాకైతే పూర్తిగా అయితే చూపిస్తాను వీడియో.
సో వీళ్ళేమో ఇంకా ఇద్దరు కొట్టుకుంటున్నారనమాట. ఇంక ఈలోపు మా వారు కూడా ఇంకా లేచి వచ్చాడు. ఇంకా వేస్తూ ఉంటాను, ఇంకా పిన్లు కొట్టే అని చెప్తున్నాను అనమాట. ఇంకొకటి ఒక్కొక్కటి వేసి ఇచ్చేస్తే ఇంకా పిన్లు కొట్టేసి ఇంకా అక్కడ పెట్టేస్తాడు. సో ఈరోజు సండే కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి కొంచెం ఇంటి దగ్గరే ఉన్నాడు. ఒక ఈవినింగ్ తర్వాత వెళ్తానని చెప్పారనమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి ఇచ్చేస్తే ఇంకా పిన్లు కొడతానని చెప్పాడు. ఇంకా ఇప్పుడే వచ్చాడనమాట పడుకొని లేచి. ఫాస్ట్గా అయితే రెడీ చేస్తున్నాను.
ఫోన్ పెట్టే నేను చెప్తానని పెట్టాను. ఫోన్ పెట్టే ఫోన్ చేస్తా 2 పెట్టేసి అన్నా. అయినా లేదా అంటే కూతురు తీసుకొచ్చాను, కూతురు ఫోన్ చేసింది. బట్టలు అయినా నాన్న టూర్ తీసుకెళ్ళాలంట. ఆయన షుగర్ వల్ల అత్తగారికి బాగాలేదని హాస్పిటల్లో ఉంటే అన్నారు.
కొట్టలేదా?
అర్థమైంది.
రేపు వస్తానని చెప్తున్నా. మీట్రా
కొట్టుకుంటారు ఇదిగో. రైట్.
అయితే తాత
ఏంటి ఏంటి లేదు,
ఇది ఎందుకు కొట్టుకుంటున్నారు ఇద్దరు?
ఇది తీయకూడదు తర్వాత.
వద్దు కూర్చొని నువ్వు వద్దురే.
ఇక్కడ కొట్టాలి. అది పెట్టేసావా? చూపించు
కొట్టేసాను అంతే. అంతే అటు ఒకటి ఇటు నాలుగు ఇటు నాలుగు.
చూపించు ఒకదాని
ఇగో ఈ మడత మీద పడాలి, ఆ మడత మీద. ఓకే, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ
లేదు.
ఉన్నాయి కదా.
ఎక్కడ ఉంది?
లేదు ఫోన్ అయితే ఆఫ్ చేసాను. లాస్ట్ అయినాక మొత్తం అయితే లెంత్ వీడియో అయిపోతుంది.
పుస్తకాలు అయితే ఇంకా రెడీ చేస్తానన్నమాట. ఇంకా మా వారైతే పిన్నులు కొడుతూ ఉన్నాడు, ఇంకా నేనైతే వేసేస్తూ ఉన్నాను అనమాట. నాకు అయితే కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి బాగా. 3 గంటల నుంచి అయితే ఇంకా కూర్చొనే ఉన్నాను. అసలు ఆ నొప్పులు అయితే ఒక మాదిరిగా లేవు, ఎందుకంటే కాళ్ళు చాపి కాసేపు కూర్చున్నాను అనమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా వచ్చాడు కాబట్టి కొంచెం తొందరగా అయిపోయింది, ఒక అరగంట ముందే అయిపోయింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు లాగైతే ఇంకా బుక్స్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇవి బాబు నోట్స్లు అయితే ఇంకా చిన్న బాబు నోట్స్లు అవి అనమాట. ఇంకా పెద్ద బాబు నోట్స్లు అయితే ఇంకా ఆరెంజ్ కలర్ అట్లా. సో వాడైతే ఇంకా నేను వేసినప్పుడైతే హోంవర్క్ మొదలెట్టాడండి. ఇంకా వీడి పని అయితే అవ్వలేదు, కానీ మా పని అయిపోతే అయిపోయింది, కానీ వాడి పని అయితే అవ్వలేదు. ఎందుకంటే వాడి బుక్సే కదా, దిక్కులు చూస్తూ ఉన్నాడు అనమాట. ఎట్లా వేస్తుంది ఏంటి అనేది చూస్తూనే ఉన్నాడు. సో ఈ 4 బుక్స్ అయితే ఇంకా పక్కన పెట్టేయమన్నాడు. ఇంకా 6 నోట్స్లు అయితే పెట్టాను. మొత్తం 10 నోట్ బుక్స్లు అనమాట. ఇంకా ఫస్ట్ క్లాస్కి ఇంకా 4 నోట్స్లు అయితే పక్కన పెట్టింది. అవి అయిపోయినాక ఇవి యూజ్ చేదురు కానీ అని చెప్పారు. సో అందుకనేసి వాటికి మాత్రం అయితే వేయలేదు 4 నోట్స్లకైతే. సో మిగతా అన్నీ వేసేసాను అనమాట. ఇంకా బుక్స్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. మా చిన్నబాబు చూడండి పిన్నిల మిషన్ ఎక్కడ దొరికిద్దని చూస్తున్నాడు కొట్టేయడానికి. సో టైం అయితే 5 అయ్యింది, 5 దాటుతుంది అనమాట. ఇంక ఈ లోపు స్టిక్కర్లు అంటించేస్తే అయిపోతుంది. ఆల్రెడీ స్టిక్కర్లు అంటించేసాడు. సో ఒక దానికి అంటించినా వద్దా అన్నట్టున్నాడు అనమాట. ఇంక అందుకనేసి ఇంక నేనే అంటిస్తున్నాను, ఎలాగో అట్లా వేయడం అయిపోయింది కదా అనేసి. సో ఒకటి ఉంటే ఇంక నేనే స్టిక్కర్ అంటించేస్తున్నాను. ఇంకా మా వాడైతే రాయకుండా అయితే చూడండి ఇంక ఎక్కడ ఆడుకుంటాకి వెళ్ళిపోయాడు ఇంక వెనకాల సైడు. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా బుక్స్ అయితే రెడీ చేసుకున్నాను. సో ఇంకా చీకటిగా ఉందన్నమాట. ఇంకా లోపలికి అటు నుంచి కెమెరా పెడితే వెలుగ్గానే ఉంది. ఇంకా మా వారైతే ఇంకా పిన్నులు కొట్టి ఇంకా అయిపోయినాయి లాస్ట్ నోట్స్ అనమాట. ఇంకా అయిపోయినాయి. మా వాడితో వర్క్ కూడా అయిపోయి వచ్చింది. ఇంకా లాస్ట్ పేజీ రాస్తున్నాడు ఇంకా వాడైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఈరోజు ఇంకా అట్లతో ఈవినింగ్ పని అంతా సరిపోయింది అనమాట. ఇంక ఇల్లంతా క్లీన్ అయితే చేసేసుకోవాలి. ఈ బుక్స్ అన్నీ చక్కగా నీట్గా సర్దేసుకొని. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. Okay, bye bye.